పోతిరెడ్డిపల్లిలోని మంగలి చెన్నయ్య గృహంలో సన్నీ స్వామి ఆధ్వర్యంలో ఘనంగా మహాపడి పూజ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ధన్వనే ఏ తుర్మీడుష్టమస్తోపభోవతే తనుః తయాస్మాన్ విశ్వతస్మయా పరిభుజః ధన్వనే పరితో ధన్వనే ఏ తుర్మీడుష్టమస్తోపభోవతే తనుః తయాస్మాన్ విశ్వతస్మయా పరిభుజః.
భంగనే తననే సుతనే చరితనే ధర్మశాస్త్రాన్ని మూర్తి తిరుమల వాసన్ని ఐశ్వర్య సుతనే పార్వతి సుతనే మూర్తి త్రిమూర్తి ప్రియనే నాగరాజానే బ్రహ్మచారియే
ఘోర ఘోర త్రేత్యపాత్రమధో పూర్ణం దదాతి మదవ్యో స్థానే తేకరా బ్రాహ్మణుపహారతి ఏకదైవ యజమానాయస్తేషో దాతి మంగళ నీరాజనం గృహీత్వా సాంగాసాయుధ నమో నమః నీరాంతర్శుద్ధ ఆచమనీయం సమర్పయ స్వామి దేవతేభ్యో నమో నమః. సాంగం సాయుధం నమః. తదనంగత్వేన
ధర్మశాస్త్ర అభిషేకం
ఆప్యాయస్వ సమేత దేవి సదస్వతి
శాస్త్ర సన్నిధిలో అభిషేకం ధర్మశాస్త్ర ఆవు పాలు తెచ్చినాము అయ్యప్ప నీకు పాలాభిషేకమయ్యా అయ్యప్ప.
ఆవు పాలు తెచ్చినాము అయ్యప్ప నీకు పాలాభిషేకమయ్యా అయ్యప్ప.
ఆవు పాలు తెచ్చినాము అయ్యప్ప నీకు పాలాభిషేకమయ్యా అయ్యప్ప.
క్షీరేణ స్నాపయామి.
ఆవు పాలు తెచ్చినాము అయ్యప్ప నీకు పాలాభిషేకమయ్యా అయ్యప్ప.
సమబోధునః
శాస్త్ర సన్నిధిలో అభిషేకం ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం
మధుక్షరంతే శిశవమాద్వేనా సంతోషదేమద్వత్వా తేవగం
శాస్త్ర సన్నిధిలో అభిషేకం ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం అభిషేకం ధర్మశాస్త్ర
భవాయ నమః.
తెచ్చినాము అయ్యప్ప నీకు
నమస్తే నమస్తే వర్యజిత్రాహస్త్రైరంగైः శిశువాగం స్వస్తనోభిः వశేం పద్మనాభం సురం సాంఘాసాయుధాసవానాసపరివార దధిక్రావణవాకాంశం వ్యాసనాసురభినో ఆకృతో పుష్కర్భవతో సమభూతనः మధువాతావృతాయతే మధుక్షరంతే శిశువామాద్వేన సంతోషదేహ మధువత్వాతివగం స్నాపయామి.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం ధర్మశాస్త్ర సన్నిధి అయ్యప్ప నీకు పెరుగాభిషేకమయ్యా అయ్యప్ప. ఆవు పెరుగు తెచ్చినాము అయ్యప్ప నీకు పెరుగాభిషేకమయ్యా అయ్యప్ప.
సాంఘాసాయుధాసవానాసపరివార ఆవాహయామి ఆవాహితో భవః స్థాపయామి పూజయామి సద్యో జాతం ప్రపద్యామి సద్యోజాతాయ నమః.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
భవే భవే నాస్తి భవే భవోద్భవాయ నమః. దేవ భద్రం క్షేమాక్షవర్యచిత్రాహస్రైరంగైः శిశువాగం స్వస్తనోభిः వశేవ దేవైతవిదాయు దేవాహం
ఆవు పెరుగు తెచ్చినాము అయ్యప్ప నీకు పెరుగాభిషేకమయ్యా అయ్యప్ప.
భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం వన్నీనయనం భక్తపాపహరం దేవహం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం వన్నీనయనం భక్తపాపహరం దేవం కాలం కాలాయ కాలాగ్నిరుద్రాయ దాసాయ దాసవానాసపరివారాత్రాగస్య ఆవాహయామి జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో రామో అయ్య శ్రీమన్మహాం దేవతేభ్యో నమో నమః.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. ఓ ఆవు పాలు తెచ్చినాము అయ్యప్ప, అయ్యప్ప నీకు పెరుగాభిషేకం అయ్యప్ప నీకు నెయ్యాభిషేకమయ్యా అయ్యప్ప.
సాంగాసాయ దాసవాన సపరివారాత్రాగస్య ఆవాహయామి ఆవాహితో భవ స్థాపయామి పూజయామి సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః.
ఆవు నెయ్యి తెచ్చినాము అయ్యప్ప నీకు నెయ్యాభిషేకమయ్యా అయ్యప్ప.
భవే భవే నాతి కాలాయ నమః.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
కలకర్ణాయ నమో నమః. అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే సర్వేభ్యः సాంగాసాయ దాసవాన
ఆవు నెయ్యి తెచ్చాము అయ్యప్ప నీకు నెయ్యాభిషేకమయ్యా అయ్యప్ప.
పూజయామి సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై రుద్రరూపేభ్యः ఈశాన్య సర్వబ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం.
ఆనందకర్పూరమంగళతేజో నీరాజనం దర్శయామి.
స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
నీరాజన శుద్ధ ఆచరణీయం సమర్ప శివాయ నమో జ్యేష్ఠాయ
అభిషేకం తెచ్చినాము అయ్యప్ప నీకు తేనాభిషేకమయ్యా అయ్యప్ప.
అస్తు రుద్రరూపేభ్యः ఈశాన్య సర్వవిద్యానాం ఈశ్వరः సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం.
పుట్టతేనె తెచ్చినాము అయ్యప్ప నీకు తేనాభిషేకమయ్యా అయ్యప్ప.
సాంఘాసాయుధ సవాహనా సపరివార అత్రాగస్య ఆవాహయామి ఆవాహితో భవ స్థాపయామి పూజయామి.
స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమః. ఓం సాంఘాసాయ దాసవానా సపరివార అత్రాగస్య ఆవాహయామి.
సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం. అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప.
సాంఘాసాయ దాసవానా సపరివార అత్రాగస్యామి పూజయామి.
స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవేనాతి భవే భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమః కాలాయ నమః కలకర్ణాయ నమో నమః.
పుట్టతేనె తెచ్చినాము అయ్యప్ప నీకు తేనాభిషేకమయ్యా అయ్యప్ప.
ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः బ్రహ్మాధిపతి బ్రాహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో.
నీకు తేనాభిషేకమయ్యా అయ్యప్ప. స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం సన్నిధిలో శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం.
పూజయామి. సాంగాసాయ దాసవానాసపరివారాజాతం ప్రపద్యామి. కాలాయ నమః. కలకర్ణాయ వై నమో నమః. అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యో సర్వసర్వేభ్యः సాయ దాసవానా సపరివారాత్రాగస్య ఆవాహయామి ఆవాహితో భవ స్థాపయామి పూజయామి.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
సద్యో జాతం ప్రపద్యామి. సద్యో జాతాయ వై నమో నమః. భవే భవేనాతి భవే భవస్వాన్ కాలాయ నమః కలకరణాయ వై నమో నమః.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
ఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యో సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः పుండకాని జాతం ప్రపద్యామి. సద్యో జాతాయ వై నమో నమః.
స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
భవే భవేనాతిః భవే భవస్వమాన్ భవోద్భవాయ నమః. వానాసపరివార ఆవాహయామి ఆవాహితో భవస్థాపయామి పూజయామి సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం.
సద్యో జాతాయ వై నమో నమః. భవే భవేనాదిః భవే భవస్వమాన్ భవోద్భవాయ నమః.
మంచి పండ్లు తెచ్చినాము అయ్యప్ప నీకు పండ్లాభిషేకమయ్యా అయ్యప్ప.
వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమః కాలాయ
మంచి పళ్ళు తెచ్చినాము అయ్యప్ప నీకు
మంచి పండ్లు తెచ్చినాము అయ్యప్ప నీకు పండ్లాభిషేకమయ్యా అయ్యప్ప.
అయ్యప్ప నీకు పాలాభిషేకమయ్యా అయ్యప్ప.
సాంఘాస్య ఆవాహయామి.
శరణం శరణము అయ్యప్ప.
మెల్లగా పోయాలి.
స్వామి శరణమయ్యప్ప. ఆనందమానందమాయనే
ఆనందమానందమాయనే మన అయ్యప్ప అభిషేకమాయనే అభిషేకమాయనే.
పరివారాత్రాగస్య వాహయామి ఆవాహితో భవ స్థాపయామి పూజయామి సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవేనాదిః భవే భవస్వాన్ భవోద్భవాయ నమః.
ఆనందమానందమా.
వామదేవేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో నమస్తే అస్తు
పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి.
మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి.
పల్లెపూల పల్లకి ఎక్కినాడు అందాల పల్లకి.
విల్లాలి వీరుడు వీరమణి కంఠుడు విల్లాలి వీరుడు వీరమణి కంఠుడు
ఎక్కినాడు పల్లకి. ఎక్కినాడు పల్లకి. ఎక్కినాడు పల్లకి. ఎక్కినాడు పల్లకి.
సపరివారాత్రాగస్య వాహయామి ఆవాహితో భవస్థాపయామి పూజయామి
పందల బాలుడు పంబావాసుడు హరిహర తనయుడు ఎక్కినాడు పల్లకి.
మల్లెపూల పల్లకి బంగారు పల్లకి
పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి.
పూజయామి. బ్రహ్మదేవ విద్యతే
మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి.
గణపతి సోదరుడు షణ్ముఖ సోదరుడు షణ్ముఖ సోదరుడు
ఎక్కినాడు పల్లకి. ఎక్కినాడు పల్లకి. ఎక్కినాడు పల్లకి. పూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి.
భవే భవేనాదిః భవాన్ భవోద్భవాయ నమః.
పల్లె పూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కిన
వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ మహాదేవేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः
బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి.
గజవాహనుడు
నమో శివో
ఎక్కినాడు పల్లకి.
కరిమల వాసుడు నీలిమల వాసుడు తనయుడు ఎక్కినాడు పల్లకి.
సదాశివోం సాంఘాసాయ సపరివారాత్రాగస్య ఆవాహయామి ఆవాహితో భవ స్థాపయామి పూజయామి.
మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు ఎక్కినాడు పల్లకి.
జ్యోతి స్వరూపుడు కాంతమల వాసుడు జ్యోతి స్వరూపుడు
ఎక్కినాడు పల్లకి. ఎక్కినాడు పల్లకి. ఎక్కినాడు అందాల పల్లకి.
మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి.
ఆవాహితో భవస్థాపయామి పూర్ణదిగంబరం నిత్యం ధ్యాయంతి యోగినః యోగితే బ్రహ్మణే విద్యతే సమవర్ధతాం ఆయుష్వర్ధతాం.
మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి.
శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవతేభ్యో నమో నమః. సాంఘం సాయుధం సవాహనం సపరి
రెండు జోడించి మొక్కామయ్యప్ప.
నా మనసారా నిన్ను ధ్యానించి మొక్కామయ్యప్ప. అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
ఆవాహితో భవ స్థాపయామి అమృతాతు భస్మం ప్రకల్పయామి.
అయ్యప్ప.
భస్మాభిషేక ప్రియరే సాంఘా సవే భవేనాది
స్వామి అభిషేకము నీకు చేశామయ్యప్ప.
సాంఘాస నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమః కాలాయ నమః కలఘోరఘోరత్రేభ్యः సర్వేభ్యో నమః.
స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
బ్రహ్మ బ్రహ్మణే ఆదర్శాం నిత్యపుష్టాంకరేషిణీం ఈశ్వరేగుం సర్వభూతానాం త్వామియోపహ్వయే శ్రియం. ఇది గంధం ధారయామి, గంధవిలేపనం సమర్పయామి. శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవతేభ్యో నమో నమః. సాంగా సాయుధా సవానా సపరివార అత్రాగస్త్య ఆవాహయామి, ఆవాహితో భవ స్థాపయామి, పూజయామి. గంధాభిషేక ప్రియరే శరణమయ్యప్ప. హరిహర సుత్ర అయ్యప్ప స్వామి దేవతేభ్యో నమో నమః. సాంగా సాయుధాసవానాం సపరివార అత్రాగస్త్య ఆవాహయామి, ఆవాహితో భవ స్థాపయామి, పూజయామి. సద్యో జాతం ప్రవద్యామి, సద్యో జాతాయ వై నమో నమః. ఓం శ్రీ హరిహరపుత్రయ్యప్ప స్వామి దేవతేభ్యో నమః. సాంఘం సాయుధం సవాహనం సపరివార అత్రాగస్త్య ఆవాహయామి, ఆవాహితో భవ స్థాపయామి, పూజయామి. ఏడుపు వస్తుంది అభిషేకం అవుతుంది స్వామికి. హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవ భవే భవే నాతి భవే భవస్వమాన్.
ప్రసాదం నా ప్రాణం నా ప్రాణం నీ ఉపకారం.
సద్యో వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః, శ్రేష్ఠాయ నమః, కాలాయ నమః కరణాయ నమో నమః.
మన చూడగా కనిపించే దైవాలు తల్లిదండ్రులే జన్మనిచ్చారు ఏనాటి ఫలమో, జన్మనిచ్చారు ఏనాటి ఫలమో.
ఆవాహయామి, ఆవాహితో భవ స్థాపయామి, పూజయామి. సద్యో జాతం ప్రపద్యమే సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవస్వమాన్ భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః, శ్రేష్ఠాయ నమః, కాలాయ నమః, కలకరణాయ నమో గౌరేభ్యః తథాభ్యో నమో నమః.
నిన్ను చూడగా నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా, ఈ దేహం నీ కొత్త కోరికలు ఇక రాకుండా నిన్ను చూడవా, ఈ జన్మంతా నిన్ను కొలిచి సేవింతునయ్యా.
సర్వేభ్యో నమో సర్వేభ్యో నమస్తే అస్తు ఈశ్వరాయ సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం. సాంఘా సాయుధాసవానా సపరివారాత్రాగస్య ఆవాహయామి, ఆవాహితో భవ స్థాపయామి, పూజయామి. సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవసుమాన్ భవోద్భవాయ నమః.
అయ్యప్ప
వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః, శ్రేష్ఠాయ నమః, కాలాయ నమః, కల్కరణాయ నమో నమః.
నాకివ్వకయ్యా, ఇక మరు జన్మ నాకివ్వకయ్యా.
గౌరే గౌరేభ్యః.
నాలోనే పొంగెను స్వామి దిందనతో అయ్యప్ప దిందనతో
ఓం ఓ స్వామి తిందగతోం తందనతో అయ్యప్ప తిందగతోం దివ్యానుభూతి కలిగెనే.
రారా
ముత్యాల పందిళ్ళకు నా స్వామి రారా,
ముత్యాల పందిళ్ళకు నా స్వామి రారా,
ముత్యాల పందిళ్ళకు నా స్వామి రారా,
మా మండల పూజలకు మణికంఠ రారా, రారా
మా మంగళ పూజలకు నా స్వామి రారా, మణికంఠ రారా,
ఏ నా స్వామి రారా మణికంఠ రారా,
నా స్వామి రారా మణికంఠ. స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప.
ముత్యాల పందిళ్ళకు నా స్వామి రారా,
ముత్యాల పందిళ్ళకు నా స్వామి రారా,
పద్దెనిమిది మెట్ల పైకి పరమాత్మ రారా, పద్దెనిమిది మెట్ల పైకి పరమాత్మ రారా.
పద్దెనిమిది మెట్ల పైకి రారా.
స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప, రారా.
ఇంకొకటి.
శరణం శరణమయ్యప్ప, శరణం శరణమయ్యప్ప.
చేది సాయి, చేది సాయి, సాయి చేది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ముత్యాల పందిళ్ళకు స్వామి రారా. అటుకులు బెల్లమెంతో ఇష్టమైన, అటుకులు బెల్లమెంతో ఇష్టమైన వాడా. శరణం శరణమయ్యప్ప. ముత్యాల పందిళ్ళకు కన్నుల్లో కలవాడే దేవా స్వామి శరణమయ్యప్ప.
జ్యోతి స్వరూపడే
ముత్యాల పందిళ్ళకు మా మండల పూజలకు మణికంఠారారా. నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలముగా.
నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌదా.
నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌగా.
నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌదా.
పోసే బిందెతో డైరెక్ట్ పోయి
ఏటికి వంకలు ఉన్నవి కానీ నీటికి వంకలు ఉన్నాయా?
కిందికి
ఏటికి వంకలు ఉన్నాయి గాని ఏటికి వంకలు ఉన్నాయి గాని నీటికి వంకలు ఉన్నాయా?
ఉన్నాయా? ఏటి వంటిదే నీ ఆత్మ, నీటి వంటిదో పరమాత్మ.
నీటి వంటిదే పరమాత్మ.
నీ ఆత్మ నీ ఆత్మ భక్తి వంటిదే పరమాత్మ.
వదల వంటిదే
పరమాత్మ స్వామియే వందనమో వందనమో నా స్వామి అయ్యప్ప.
ధూపం ధూపం.
వందనముల వందనమయ్యా, అక్క చెల్లెల వందనమయ్యా,
అన్నదమ్ముల వందనమయ్యా, అక్క చెల్లెల వందనమయ్యా,
తల్లిదండ్రుల వందనమయ్యా, బంధుమిత్రుల వందనమయ్యా.
తల్లిదండ్రుల వందనమయ్యా,
స్వామి అయ్యప్ప.
వందనమో వందనమో నా స్వామి అయ్యా. గణపతి స్వామికి వందనమయ్యా, కుమార స్వామికి వందనమయ్యా,
గణపతి స్వామికి వందనమయ్యా, కుమార స్వామికి వందనమయ్యా,
మాలికపురికి వందనమయ్యా, మంజుమాతకు వందనమయ్యా.
మాలికపురికి వందనమయ్యా.
వందనమో వందనమో నా
స్వామి.
దీవించు. వద్దా?
అన్నదాన ప్రభువే.
ఇంకోటి ఇంకోటి పట్టుకోవాలి.
స్వామి బంధుమప్ప.
స్వామి స్వామి ఉల్లాలి వీరనే వీరమణి గంటనే, రజాది రజనే రజా కుమారనే స్వామియే శరణమో. ఉల్లాలే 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 ఉల్లాలే. ఊగు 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 ఉయ్యాల నా స్వామి ఉయ్యాల.
ఊగు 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 ఉయ్యాల నా స్వామి ఉయ్యాల. అన్న స్వాములు బంగా ఊగు ఉయ్యాల నా స్వామి ఉయ్యాల. పెద్ద స్వాములు బంగా ఊగు ఉయ్యాల ఊగు ఊగు ఉయ్యాల. స్వామియే. స్వామియే నమో లాలే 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 లాలే. జాతి రచనే రచ కుమారనే. గల్లు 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 గజ్జల మోత నా గంటల మోత, గజ్జల మోత నా గంటల మోత. ఎవ్వర స్వామియప్ప శరణమప్ప శరణమప్ప నోమప్ప స్వామి స్వామి అయ్యప్ప.
తదనంతరం అన్నపూజ, అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో భాగంగా
అయ్యప్ప స్వామి స్వామి అయ్యప్ప స్వామి స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి. గల గజ్జలు కట్టి అయ్యప్ప స్వామి ఆడుకున్నాము
పంచామృతము, అటుకులు, బెల్లము.
ఓ దేవా కోసమే వచ్చిన.
స్వామి పునయ్యప్ప అయ్యనే పునయ్యప్ప.
హరిహర తనయ శరణ పునయ్యప్ప, స్వామి పునయ్యప్ప.
ఘంటానాదము స్వామి పునయ్యప్ప.
కర్పూర హారతి అయ్యని పునయ్యప్ప.
కర్పూరారతి అయ్యనే పునయ్యప్ప.
హారతులు ఇదిగో జ్యోతి స్వరూప.
శరణగుతియాలే శరణ పునయప్ప.
శరణగుతియాలే శరణ పునయ్యప్ప.
గణపతి హోమం శరణ పునయప్ప. శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప.
అనంతరం పడి అయ్యప్ప స్వామికి.
స్వామి రెండవ శ్రీపడి శరణ పునయ్యప్ప.
మూడవ శ్రీపడి శరణ పునయప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం
ఆ నాలుగవ శ్రీపడి శరణ పునయ్యప్ప.
ఐదవ శ్రీపడి శరణ పునయప్ప.
ఆరవ శ్రీపడి శరణ పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప.
ఆ ఏడవ శ్రీపడి శరణ పునయ్యప్ప.
ఎనిమిదవ శ్రీపడి శరణ పునయప్ప.
తొమ్మిదవ శ్రీపడి శరణ పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప.
ఆ పదవ శ్రీపడి శరణ పునయ్యప్ప.
పదకొండవ శ్రీపడి శరణ పునయప్ప.
ఆ పన్నెండవ శ్రీపడి శరణ పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప.
ఆ పదమూడవ శ్రీపడి శరణ పునయ్యప్ప.
పద్నాలుగవ శ్రీపడి శరణ పునయప్ప.
ఆ పదిహేనవ శ్రీపడి శరణ పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప.
పదహారవ శ్రీపడి శరణ పునయ్యప్ప.
పదిహేడవ శ్రీపడి శరణ పునయప్ప.
ఆ పదునెట్టాంబడి శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం.
శాంకరీ
పూజ
ఏకదా బ్రాహ్మణః ఉపహారతి ఏకదైవ తేజో నీరాజనం దర్శయామి. నీరాత్ర శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
లోకవీరం మహాపూజ్యం సర్వరక్షాకరం విభుం శత్రువినాశనం అస్మదిష్టాప్రదాతారం శాస్త్రాభూతాలయ
జ్ఞానంతో గాని అజ్ఞానంతో గాని తెలిసి గాని తెలియక గాని చేసిన సకల తప్పు ఒప్పులను హరిహర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యే ఓం శ్రీ స్వామి భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి. అందరూ కూడా ప్రదక్షిణ.
మహేశ్వర శరణం శరణం నాస్తే నాస్తి త్వమేవ త్వమేవ శరణం శరణం మమ మమ తస్మాత్ కారుణ్య కారుణ్య భావేన భావేన రక్ష రక్షో రక్ష రక్షో శబరీష శబరీష రక్షంతు.
అనంతరం పంతులు గారి ఆశీర్వాదం తీసుకుంటూ
ఆగమనాయ చ అక్కడ గణపతి స్థాపయామి పూజయామి. కలిపి కలిపి మే నమో నమః సాంఘ సాయుధ శతాయుః పురుష శతేంద్రియ. మీ అమ్మను మీ
మహాపడిపూజ అనంతరం భిక్ష చేస్తున్న స్వాములు.
శ్రీ స్వామి అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే శాంతి శాంతి. ఈరోజు మధ్యాహ్నము భిక్ష
చెన్నయ్య స్వామి
చెన్నయ్య గారిది. వారు వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా మనసారా యొక్క అయ్యప్ప స్వామిని కోరుకుంటూ సాంసారం చెప్పు. గురుస్వాములు కూడా ఉన్నారా?
స్వాములందరికీ స్వామి శరణం.
గురువు లేవాలా?
ఈ సందర్భంగా సన్నీ స్వామి మాట్లాడుతూ.
స్వాములందరికీ స్వామి శరణం. పోతిరెడ్డిపల్లి లెవెన్త్ వార్డుల మంగళి చెన్నయ్య నిలయంలో మహాపడిపూజ అయ్యప్ప కార్యక్రమం జరిగింది. అంగరంగ వైభవంగా వచ్చింది స్వామి. స్వాములందరికీ స్వామి శరణం.
ఆగండి ఆగండి ఆగండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కా కామెంట్ చేయండి. ఆ కామెంట్ బాక్స్లోనే మీ ఊరి పేరు రాయండి. ఎందుకంటే ఈ వీడియో ఎక్కడ దాకా పోతుందా అని మాకు తెలుసుకోవాలని ఒక చిన్న కోరిక.